హాయ్ అండి, welcome to my channel Rsmsuniverse. Nenu Me Swathi. ఇవాల్టి రెసిపీ ఏంటంటే ఉగాది స్పెషల్ వంటకం అండి. తెలంగాణలో అయితే ఉగాది రోజు కంపల్సరీ చేసుకోవాల్సిన పిండి వంటకం ఇది. బూరెలు అంటారు మా సైడ్ అయితే. ఇంకా చాలా చాలా నేమ్స్ ఉన్నాయి వీటికి. బొబ్బట్లు అంటారు, పోలేలు అంటారు, భక్షాలు అంటారు కదా. వీటిని చాలా సింపుల్ మెథడ్లో క్విక్లీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం నేను ఒక కప్పు వరకు శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పుని కుక్కర్లో వేసుకొని ఒక 2 టైమ్స్ అట్లా మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసేసుకున్నాను. ఏ కప్పుతోనైతే శనగపప్పు తీసుకున్నానో అదే కప్పుతోని 1.5 కప్పు వరకు వాటర్ పోసాను. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అట్లా శనగపప్పు నానబెట్టుకున్నారంటే ఒక కప్పు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకొని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని 2 విజిల్స్ రానివ్వాలి. ఈ బెల్లం కూడా ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. అంటే పావు కేజీ బెల్లానికి పావు కేజీ శనగపప్పు సరిపోతుందన్నమాట. ఇప్పుడు నేను తీసుకుంది పావు కేజీ పావు కేజీ. మొత్తం ఇలా చిన్నగా తురిమి పెట్టుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. సరే, మొత్తం తురిమేసుకున్నాను. ఇది కూడా ఒక కప్ అయింది. ఎప్పుడు మీరు చేసుకున్నా కూడా ఒక కప్పు శనగపప్పుకి ఒక పప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. చూసారా, మొత్తం ఈ విధంగా ఉడకాలి. మొత్తం మెత్తగా ఉడకకూడదు. ఎక్కువ వాటర్ వేసుకుంటే మాత్రం మెత్తగా అయిపోతుంది. చూసారా, ఇలా పలుకు పలుకులాగా ఉంటే సరిపోతుంది. 2 విజిల్స్కి మంచిగా ఉడికిపోయింది పప్పు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా తరిగి పెట్టుకున్నాం కదా బెల్లంని, అది కూడా దీంట్లోకి యాడ్ చేసి మొత్తం ఒకసారి మంచిగా బెల్లం కరిగేలాగా ఒక 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. ఒకవేళ మీకు ఇది పల్చగా అయితే మాత్రం బూరెలు అసలు రావండి, అంటే బొబ్బట్లు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా రావు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, లూజ్గా అయినప్పుడు మీ దగ్గర శనగపప్పు ఉంటుంది కదా ఎక్స్ట్రా, ఆ శనగపప్పుని కొంచెం పౌడర్ చేసి దీంట్లోకి కలిపి తీసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి బూరెలు కూడా. చూసారా, మొత్తం మంచిగా కరిగిపోయింది. ఒక 5 మినిట్స్ అలా మనం కలుపుతూ ఉంటే మొత్తం మంచిగా కరుగుతుంది. మొత్తం మంచిగా కరిగిపోయింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాము. ఈ బొబ్బట్లకి నెయ్యి ఎంత వేసుకుంటే అంత బాగా టేస్ట్ ఉంటుందండి. చూసారా, ఒకసారి ఇలా మొత్తం హీట్ మీద ఉంటుంది కాబట్టి ఒకసారి కలిపేసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. కాసేపు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం పిండి కలుపుకుందాము. దీనికోసం నేను ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా నెయ్యిని వేశాను. నెయ్యిని వేసి మొత్తం ఒకసారి మంచిగా నెయ్యి కలిసేలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసాను. దీంట్లోకి కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి, టేస్ట్ కోసం అంతే.
సాల్ట్ వేసాక మళ్ళీ ఒకసారి మొత్తం మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని కలుపుకోవాలి. చపాతి పిండి కన్నా ఈ పిండి ఇంకా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. అలా అయితే మనం ఎంత పల్చగా చేసుకుంటే అంత పల్చగా వస్తాయన్నమాట. చూసారా, ఇలా చేతికి అంటుతుంది కదా, ఈ రకంగా మొత్తం మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చేతికి అంటకుండా ఉండాలంటే మనం ఆయిల్ అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేస్తున్నాను. చూసారా, మంచిగా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసేసాను. ఇప్పుడు అసలు చేతికి అంటదు. చేతికి అంటకుండా మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పిండిని. ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని పైన పిండి ఆరకుండా మళ్ళీ ఒకసారి పైనుంచి కొంచెం ఆయిల్ వేయాలి. పైన లేయర్ ఆరకుండా ఉంటుంది ఇలా వేస్తే. మొత్తం ఒకసారి ఆయిల్ మొత్తం మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని పిండి ఈ రకంగా ఉండేలాగా కలిపి పక్కన ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు చల్లారింది కదా పప్పు, మొత్తం ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే చూసారా ఈ విధంగా వచ్చింది. ఇలా పల్చగా, ఒకవేళ పల్చగా అయిందంటే మాత్రం శనగపిండి కలుపుకోండి, సెట్ అయిపోతుంది. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లాగా చేసుకుందాము. మనం పెద్ద పెద్దగా బూరెలు చేసుకోవాలనుకుంటే పెద్ద ఉండలు చేసుకోవాలి, చిన్నగా బూరెలు చేసుకుందాం అనుకుంటే చిన్నగా చేసుకోవాలి. చూసారా, పిండి కూడా బాగా నానిపోయింది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి ముద్ద తీసుకొని దాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసి ఇలా పల్చగా చేసి దాన్ని కొంచెము దాంట్లో ఇప్పుడు మనము ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పు ముద్దని దాంట్లో పెట్టుకొని మొత్తం ఇలా అన్ని వైపులా మంచిగా క్లోజ్ అయ్యేలాగా మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. చూసారా, మనం పిండిని మెత్తగా కలిపాం కదా, అందుకోసమని మనం ఎంత సాగదీసినా కూడా పిండి మంచిగా ఇలా సాగుతుందన్నమాట. ఇప్పుడు ప్లేట్ పైన ఇలాంటి ఒక పల్చటి కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ పరుచుకోవాలి. దానిపైన కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ మొత్తం ఆ కవర్కి స్ప్రెడ్ అయ్యేలాగా రాయాలి. ఇప్పుడు దీనిపైన పిండి ముద్దను పెట్టేసుకొని పైన కూడా కొంచెం ఆయిల్ అప్లై చేస్తూ మళ్ళీ పైనుంచి ఇంకో కవరు క్లోజ్ చేసేసి మనకెంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోవచ్చండి. అన్ని వైపులా మంచిగా ప్రెస్ చేస్తూ ఇలా చేసామంటే సరిపోతుంది.
అదే కవర్ పైన మనం చేత్తో కూడా చేయొచ్చు, కానీ ఇంత పల్చగా చేసేటప్పుడు మన చేతులు తగిలి అది కొంచెం విరిగిపోయినట్టు అవుతుంది. అందుకోసమని కవర్ పెట్టి ప్రెస్ చేశారంటే చాలా బాగా వస్తాయి. చూసారు ఎంత పల్చగా వచ్చాయో. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టేసుకొని, పెనం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ బూరెని దాని మీద వేసేసుకోవాలి. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత మరలా ఇంకో సైడ్ మనం వేసుకోవాలి. ఇలా అప్పుడప్పుడు ప్రెస్ చేస్తుంటే కొద్దిగా పొంగుతుంది మంచిగా బూరెలు కూడా. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. కాల్చేటప్పుడు దీనిపైన నెయ్యి వేస్తూ మీ ఇష్టం, ఆయిల్ అయితే ఆయిల్ లేదా నెయ్యి అయితే నెయ్యి, రెండు వైపులా రాస్తూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. పొంగుతున్నాయి చూసారా. అయిపోయింది బూరెలు కూడా చేసుకోవడము. Thank you so much for watching అండి. ఇలాంటి ఈజీ వంటకాల కోసం నా ఛానల్ని సబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching.